తిరుమలలో చాలా పకడ్బందీ నిర్ణయాలు అయితే ఉంటాయి, కట్టుదిట్టమైన చర్యలు కూడా ఉంటాయి. అన్యమతస్తుల్ని కానీ, మద్యం కానీ, నాన్ వెజ్ కానీ ఏది కూడా తిరుమలలోకి అనుమతించరు. తిరుమల కొండ మీదకి కిందే పక్కాగా చెక్ చేస్తారు. అలాగే పైన కూడా అవైలబిలిటీ ఉండదు. ఒకవేళ పైన మద్యం దొరికినా, ఒక చికెన్ బిర్యానీ దొరికినా, ఏం దొరికినా సరే కింద నుంచి తీసుకెళ్తేనే, పైన అయితే అవైలబిలిటీ ఉండదు. అయితే తాజాగా సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు అయితే వైరల్ చేస్తున్నారు. వైసీపీకి సంబంధించిన ఒక నేత నాగరాజు రెడ్డి అంట తిరుమలలో ఒక మద్యం బాటిల్ ముద్దాడుతూ ఫోటో దిగారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాధారణంగా తిరుమలకు మద్యం తాగి రావడం, మద్యం తీసుకురావడం నిషేధం. అయితే తిరుమలకు చెందిన భీమవరపు నాగరాజు రెడ్డి వైసీ అనే వైసీపీ నేత బాలాజీనగర్ సమీపంలో ఉన్న రింగ్ రోడ్లో మద్యం బాటిల్ చేత పట్టుకుని ముద్దాడుతున్న ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నాగరాజు రెడ్డి గత ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ల వద్ద నిబంధనలకు వ్యతిరేకంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అభినయ్ రెడ్డికి ఓట్లు వేయాలి అని ప్రచారం చేయడం విమర్శలకు దారితీసిందట. తిరుమలలో తట్టల దందా చేసేవాడనే ఆరోపణలు కూడా ఉన్నాయట. అలాగే చిట్టి వడ్డీ వ్యాపారంతో స్థానిక వ్యాపారులు దోచుకున్నాడని ఫిర్యాదులు కూడా ఉన్నాయి. ఓకే, ఇవన్నీ రాసుకొచ్చారు ఈ ఆంధ్రజ్యోతిలో. అతను అంటే అతను వైసీపీకి సంబంధించిన వ్యక్తి అని పదే పదే చెప్తున్నారు. ఓకే, అయి ఉండొచ్చు, వైసీపీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ రాయాల్సిందేంటి, ప్రశ్నించాల్సిందేంటి? అసలు తిరుమలకి మద్యం బాటిల్ ఎలా వెళ్ళింది, తిరుమల కొండ మీదకి ఎలా వెళ్ళింది మద్యం బాటిల్? అంటే కింద అంత పగడ్బందీగా ఉంటుంది అక్కడ చెకింగ్, అది సరిగ్గా చెక్ చేయట్లేదా? అంటే సెక్యూరిటీ సిబ్బంది లోపమా, సిబ్బంది అలసత్వమా, సిబ్బంది నిర్లక్ష్యమా? ఈ పాయింట్ కదా అక్కడ కావాల్సింది. పట్టుకెళ్ళిపోయాడు కరెక్టే, బాటిల్ తీసుకెళ్ళే ఉండొచ్చు, ఆయనే తీసుకెళ్ళి ఉండొచ్చు ఆ ఫోటో చూస్తే. కానీ ఎలా తీసుకెళ్ళనిచ్చారు? ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం, పోనీ వైసీపీ ప్రభుత్వం కూడా కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. వైసీపీ నేత మద్యం బాటిల్ తీసుకెళ్తా ఉంటే సిబ్బంది సెల్యూట్ కొట్టి పంపిస్తారా? అడ్డుకోరా? ఆపరా? తీసుకోరా? ఎలా వెళ్ళింది బాటిల్? అంటే తనిఖీలు సరిగ్గా జరగట్లేదా? అక్కడ సెక్యూరిటీ సిబ్బంది లోపం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది, అధికారుల లోపం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత అతను వైసీపీ నేత, ఇంకో పార్టీ నేత, ఇంకో పార్టీ నేత అనేది పట్టుకెళ్ళడం అక్కడ చట్టరీత్యా నేరం కాబట్టి ఓకే, అతని మీద కేసు పెట్టండి, శిక్ష వేయండి, తప్పేం లేదు. కాకపోతే అసలు పైదాకా బాటిల్ ఎలా వెళ్తున్నాయి అనేది కూడా అక్కడ గమనించాలి. మొన్న ఒక ముస్లిం వెళ్ళి అక్కడ నమాజ్ చేశారు, ఒక క్రిస్టియన్ వెళ్ళి ప్రార్థన చేశాడు, ఎవరో చికెన్ బిర్యానీ పట్టుకెళ్ళి పైన తిన్నారు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఏ అక్కడ లోపం ఎక్కడ కనబడుతుంది? ఇది కదా ప్రశ్నించాల్సింది. అతను వైసీపీ పార్టీ కూడా, టీడీపీ పార్టీ కూడా, ఇంకో పార్టీ కూడా అనేది తర్వాత సంగతి. అది ఎవరైనా మనిషి మనిషి ఏ పార్టీకి సంబంధించి పార్టీ అనేది తర్వాత. ముందు తప్పు జరిగింది అంటే ఎవడైనా సరే వాడిని శిక్షించాల్సిందే, వాడి మీద చర్యలు తీసుకోవాల్సిందే. అలాగే వాడు ఆ పని చేయడానికి కారణం ఏంటి, ఎక్కడ లోపం అనేది కూడా ఇమీడియట్గా గుర్తించాలి కదా.
గుర్తించి ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన విషయాల్లో ఏం చెప్తున్నారు? ఎక్కడైనా తప్పు జరుగుతుంటే ఆ డిపార్ట్మెంట్ తప్పు, ఆ అధికారి తప్పు అంటున్నారు కదా. మరి ఎక్కడ ఎందుకు ఆ అధికారి తప్ప, అక్కడ పాలనా వైఫల్యం ఎందుకు ఎత్తి చూపించట్లేదు? ఎప్పుడు ఇక్కడ కూడా రాజకీయం ఎందుకు? దేవుడి దగ్గర కూడా రాజకీయం ఎందుకు? అతను ఏ పార్టీ నాయకుడు అనేది పక్కన పెడితే ముందు అసలు పైకి ఎలా వెళ్ళింది అనేది ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి. తర్వాత అతను ఏ పార్టీ వాడైనా అతని మీద చర్యలు తీసుకోవాలి.